అంటే చాలా బాగా వచ్చాయి. కలర్ కానీ చూడండి, టేస్ట్ కానీ బాగుంటాయి. అన్నీ వేసాం కదా మనం. Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనము వెరైటీగా వెజిటబుల్తో వెజిటబుల్ కజ్జికాయలు చేసుకుందాము. వెజిటబుల్ కజ్జికాయలకి ఏమేమి కావాలో చూసేద్దామా. బఠానీలు, క్యారెట్, ఆలుగడ్డ, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చాట్ మసాలా, సాల్ట్, ఉల్లిపాయ, మైదాపిండి. వెజిటబుల్ కజ్జికాయలకి ఇప్పుడు మనము బఠానీలు నేనైతే ఒక 6 గంటల సేపు నానబెట్టుకున్నాను, ఎండువి ఇవి చూడండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందాము. బాగా నానాయి కాబట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము వెజిటబుల్ కజ్జికాయలకు stuffed రెడీ చేసుకుందాము. దానికి కావాల్సింది కొద్దిగంత ఆయిల్, అందులోనే క్యారెట్ ముక్కలు వేసాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనం అందులో కజ్జికాయలు పెట్టి ఫ్రై చేస్తాం కదా, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, అందులో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు ఇవి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిది. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చూడండి, ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకుందాము.
చూడండి, కొద్దిగా ఫ్రై అయినాయి కదా. క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంత చిల్లీ పౌడరు, అదే కారం పౌడర్ వేసుకుంటున్నాను. కారం అందులోనే ఒక అర టీ స్పూన్ చాట్ మసాలా, తగినంత సాల్ట్, ఒకసారి కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కలుపుకున్నాం కదా. నేనైతే బఠానీలు కుక్కర్లో వేసుకున్నాను కదా. చూడండి, ఒక విజిల్ వచ్చింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఉడికిపోయిందండి. అలా చూడ, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం మనము. బఠానీలు వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. బఠానీలో కొద్దిగా తేమ ఉంటుంది కదా, అది పీల్చుకునేదాకా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పిండి తడుపుకుందాము. ఒక కప్పుడు తీసుకున్నాను నేను. కొద్దిగా అంత సాల్ట్ చూడండి, చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్, బాగా కలుపుకుందాము. సాల్ట్ ఆయిల్ వేసాం కదా. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే చపాతీ పిండిలాగా తడుపుకుందాము. చపాతీలాగా చిన్న చిన్నగా ఒత్తుకుందాము చపాతీ కర్రతో. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒత్తుకోవచ్చు. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. కజ్జికాయలు ఒత్తేదాన్ని చూడండి. నేనైతే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు మనము చపాతీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పెట్టుకుందాము. దీని మీద చూడండి, ఇలా మనము కజ్జికాయలు ఒత్తేదానికి రౌండ్గా కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు.
కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పిండినంతా ఇలా తీసేసుకుందాం మనము. చూడండి, వెజిటబుల్ కర్జికాయ అయితే వచ్చింది. ఇలా మిగిలి ఉన్న పిండిని కానీ ఇలానే మనము ఒత్తుకుందాము. స్టఫ్డ్ కర్జికాయలకి అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చూడండి కర్జికాయలు ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. కొద్దిసేపు మనము కలపకుండా ఫ్రై కానిద్దాము. అటు సైడ్ ఇటు సైడ్ కలిపితే విరిగిపోయి ఉంటుంది. ఒక 2 నిమిషాలు అలాగనే ఫ్రై కానిద్దాము. చూడండి, ఇంకొక సైడ్ గిట్ట తిప్పుకున్నాం కదా, చూడండి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. మనం ఎప్పుడు స్వీట్ కర్జికాయలే చేసుకుంటాం కదా, ఇలా vegetable stuffed kajjikayalu చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, చాలా బాగున్నాయి. అంటే చాలా బాగా వచ్చాయి. కలర్ కానీ చూడండి, టేస్ట్ కానీ బాగుంటాయి. అన్నీ వేసాం కదా మనము, బఠానీలు, ఆలుగడ్డ, క్యారెట్, చాట్ మసాలా వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. vegetable stuffed kajjikayalu చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ vegetable stuffed kajjikayalu మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చాయి అనేసి.